బంగాళాఖాతంలో గురువారం వరకు స్థిరంగా కొనసాగిన తీవ్ర వాయుగుండం శుక్రవారం నాటికి పెను తుఫానుగా మారింది. పది కిలోమీటర్ల వేగంతో ఉత్తర వాయువ్యంగా పయనిస్తోంది. వాతావరణ పరిస్థితులను పరిగణనలోనికి తీసుకున్న భారత వాతావరణ శాఖ తుఫానుగా బలపడిందని ప్రకటించిందని, ఈ పరిస్థితుల్లో శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలంటూ శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ప్రజలకు విజ్ఞప్తి చేశారు. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలకు మరియు నియోజకవర్గంలోని ప్రజలకు ఎక్కడైనా ఎటువంటి ఆపదలు, వర్షం వల్ల ఇబ్బందులు ఏర్పడితే వెంటనే వారి సమీపంలోని ఎంఆర్ఓ, ఆర్డీఓ సచివాలయాల టోల్ ఫ్రీ నెంబర్కు బాధితులు ఫోన్ చేస్తే వెంటనే వారిని ఆదుకునే విధంగా రెస్క్యూ టీం ఏర్పాటు చేస్తున్నామని తెలియజేశారు. ఇక పురాతన ఇళ్లలో ఉన్న ప్రజలు, లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాల్సిందిగా ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు. నియోజకవర్గంలో పలుచోట్ల పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి లోతట్టు ప్రాంత ప్రజలకు సకల సదుపాయాలు పునరావాస కేంద్రాల వద్ద ఏర్పాటు చేస్తున్నామని లోతట్టు ప్రాంతాల ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తనకు కూడా ఫోన్ చేస్తే వెంటనే బాధితులకు కావాల్సిన సహాయక చర్యలు ఏర్పాటు చేస్తానని ఆయన ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
దయచేసి అందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ రెండు మూడు రోజులు బే ఆఫ్ బెంగాల్ సైక్లోన్ ఉంది కాబట్టి దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండాలా. ఎక్కడన్నా ఇబ్బందులు వస్తే దగ్గరున్న ఆర్డీఓ ఆఫీస్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, లేకపోతే పోలీస్ స్టేషన్ కావచ్చు, దయచేసి ఇన్ఫార్మ్ చేస్తే మీ మీ చోట్ల వచ్చి రెస్క్యూ టీంలు వచ్చి అన్ని కూడా పెట్టున్నాం. ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే ఇబ్బంది ఉన్నా సరే మా కాళహస్తిలో మీకు నాలుగు నెంబర్ టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి ఆ టోల్ ఫ్రీ నెంబర్కి మీరు చేసి సాయం కోరితే ఎటువంటి సాయం అయినా సరే ఇమీడియట్గా అందించి మీకు అందుబాటులో ఉంటారు. దయచేసి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడ ఇల్లులు అయితే ఊరుతున్నాయో, ఎక్కడైతే పాత ఇల్లులు ఉన్నాయో దయచేసి దగ్గర ఉన్న కేంద్రాలకి, అంగన్వాడీ కేంద్రాలు కావచ్చు, లేకుంటే గవర్నమెంట్ సంబంధించిన కేంద్రాలు కావచ్చు, అక్కడికి వెళ్ళి మీరు తలదాచుకోవచ్చు.